ఇప్పటికీ రమేష్ నేను నేను మళ్ళా చెప్తున్నా, గుడారాల పండుగలో మా ఇద్దరు డ్యూటీ ఏంటంటే రాత్రి పదకొండింటికి సభ అయిపోద్దా, స్టేజ్ దిగెళ్ళేటప్పుడు ఏసన్న గారు మా ఇద్దరు పిలిచి, మీరిద్దరు వెళ్ళి నలభై బాత్రూమ్లు ఉన్నాయి అక్కడ, లెట్రిన్లు ఉన్నాయి, శుభ్రంగా కడిగేసి మరలా ఉదయాన్నే ఐదు గంటలకు స్తోత్ర ప్రార్థన చేయండి అని వెళ్ళిపోయేవాడు. సరే మేము పాప బాంబే కాలనీ వాళ్ళని, రాజీవ్ కాలనీ వాళ్ళని, విజయవాడ వాళ్ళని వీళ్ళని పెట్టుకొని మొత్తం మీద రాత్రి అంతా దొడ్లు కడిగి ఇంకొక అరగంట టైం ఉందండి. ఈ అరగంటలో ఆ స్టేజ్కి ఎదురుగా చివరిలో తాటాకు పందిర్లు వేస్తారు కదా, క్యాసెట్లు స్టాల్స్, క్యాసెట్లు, బలిపీఠాలు, బోర్డింగ్ కార్డులు అవి ఉంటాయి కదా. అక్కడ ఈ డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, నేను ఒక టేబుల్, రమేష్ ఒక టేబుల్ వేసుకొని పడుకున్నాం. ఈలోగా నస నస చెవుల్లో ఏమి నస అంటే ఒక ముసల్ది ఒక ముసల్ది కేసరు గొంతేసుకొని ఆ వర్షం రా, అన్ని జిల్లా ఏమంటారు, మీ దేవుడు ఏమయ్యాడు అంటారు. ఆపు ఆపు, ఇంత జనం ఎక్కడికి వెళ్ళాలి, ఈ జనం అంతా చంటి పిల్లలు తల్లులు ఉన్నారు, ఆపు ఆపు. ఎంత చెవులు మూసుకుందామని మా వల్ల కావట్లే. అంటే అన్ని లైట్లు ఆపేసి కొంచెం కొంచెం ఉంటాయి కదా, మొత్తం మీద టేబుల్ మీద కూర్చొని చూస్తే ఒక ముసలమ్మ నిలువు మోకాళ్ళ మీద ఉండి ఆపు ఆప, చంటి పిల్లలు ఎక్కడికి వెళ్తారు, ఆప, ఎంత జనం ఎక్కడికి వెళ్తారు, అన్ని జనులు ఏమంటారు, మీ దేవుడైన యెహోవా ఏం చేస్తాడు, ఆపు. ఏంట్రా అన్ని జనులు ఏంటి, మీ దేవుడైన యెహోవా అంటే ప్రతి పిల్లలు ఏం జరుగుతుంది ఇక్కడ అని కోప్పడదామని టేబుల్ దిగి కొంచెం ఆ తాటాకులకు బయటకు వస్తే వర్షం వస్తుంది. గుడారాల పండుగలో గుడారాల పండుగలో వర్షం వస్తుంది. ఈవిడ నిలువు మోకాళ్ళ మీద నిలబడి ప్రభువుని అడుగుతోంది, అన్యజనులు ఏమంటారు ఇప్పుడు, మీ దేవుడైన యెహోవా ఏమయ్యాడు అని అంటారు. చంటి పిల్లలు తల్లులు ఉన్నారు ఇక్కడ, ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు? ఆపు వర్షం. ప్రియులారా, అక్కడ నిలబడుకొని చూస్తున్నాం, ప్రచండమైన వర్షం వచ్చి కూలిపోవాలి మొత్తం. చూస్తూ ఉండగానే అలా అల్ల కొల్లోలం జనం, అల్ల కొల్లోలం అయిపోతున్న జనం.